అందరికీ నమస్కారం. ఈరోజు మనం 1-1-2024 సోమవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిరమాసము, బహుళపక్షము, పంచమి, మధ్యాహ్నం 2:27 వరకు ఉండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతున్నది. మఖా నక్షత్రం ఉదయం 8:34 వరకు ఉండి తదుపరి పుబ్బ అనగా పూర్వ ఫల్గుని నక్షత్రం ప్రారంభమవుతున్నది. వర్జము సాయంకాలం 5:35 నుంచి సాయంకాలం 7:24 వరకు వ్యాప్తిగా ఉన్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:40 నుంచి 1:24 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:52 నుంచి 3:36 వరకు. అమృత ఘడియలు ఉదయం 7:42 వరకు ఉంటుంది. తదుపరి రాత్రి అనగా రేపు తెల్లవారుజామున 4:27 నుంచి 6:16 వరకు అమృత ఘడియలున్న విషయాన్ని గుర్తించండి. రాహుకాలం ఉదయం 7:24 నుంచి 9:01 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.